డాక్టర్ గారు, ఇప్పుడు టైఫాయిడ్ అంటే చాలామంది భయపడుతుంటారు. అంటే 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా ఫీవర్ వస్తూ పోతూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా టైఫాయిడ్ ఉంది అని టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ అని వచ్చిందని చెప్తూ ఉంటారు. అసలు అది ఎలా వస్తుంది? అసలు ఎందుకు తగ్గకుండా అన్ని రోజులు ఉంటుంది?
సో ఇప్పుడు ఈ టైఫాయిడ్ అనేది మనకి మన ఇండియాలో ఆల్మోస్ట్ అందరికీ కూడా కామన్గా ఉండే ప్రాబ్లం ఈ టైఫాయిడ్ అనేది. సో యూజువల్గా మన వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా ఎవరికైనా ఫీవర్ వచ్చినా ఇమీడియట్గా వెళ్ళి వైడాల్ టెస్ట్ అనేది ఎక్కువగా చేస్తుంటాం. ఎస్పెషల్లీ మన ఏపీ తెలంగాణలో ఎక్కువగా ఈ వైడాల్ టెస్ట్ అనేది ఎక్కువగా చేస్తుంటారు. ఈ వైడాల్ టెస్ట్లో పాజిటివ్ రావటం వల్ల మీకు టైఫాయిడ్ వచ్చిందని చాలా వరకు వాళ్ళకి టైఫాయిడ్ లేకపోయినా సరే టైఫాయిడ్ అని చెప్పి ట్రీట్ చేస్తున్నారు. సో ఈ వైడాల్ టెస్ట్ అనేది ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా ప్రీవియస్గా మనకి టైఫాయిడ్ పాజిటివ్ ఉన్నా సరే, ఇంతకుముందు ఎప్పుడైనా టైఫాయిడ్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే అది మనకి మళ్ళీ టెస్ట్ చేసుకున్నప్పుడు ఆ టైఫాయిడ్ వైడాల్ టెస్ట్ అనేది పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మనకి వైడాల్ టెస్ట్లో టైటర్స్ అనేవి ఉంటాయి. అవి మళ్ళీ మనం 2 వీక్స్ తర్వాత రిపీట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ టైటర్స్ ముందు టైటర్స్ కంటే ఎక్కువ పెరుగుతున్నప్పుడు మనం దాన్ని టైఫాయిడ్గా ట్రీట్ చేయాలి. అదర్వైజ్ ఒక్కసారి మనకి వైడాల్ టెస్ట్ పాజిటివ్ వచ్చినంత మాత్రాన దాన్ని టైఫాయిడ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో యూజువల్గా ఈ టైఫాయిడ్లో ఏంటంటే ఐడియల్ టెస్ట్ ఏంటంటే ఈ టైఫాయిడ్కి బ్లడ్ కల్చర్ అనే టెస్ట్ చేస్తారు. ఈ బ్లడ్ కల్చర్ కానీ, ఈ స్టూల్ కల్చర్ కానీ, ఇంకొకటి టైఫాయిడ్కి సంబంధించిన యాంటీబాడీ టెస్టింగ్ ఉంటుంది. ఈ యాంటీబాడీ టెస్టింగ్ ఈ కల్చర్స్ ద్వారా మనం టైఫాయిడ్ అనేదాన్ని నిర్ధారించవచ్చు.
ఓకే. డెంగ్యూకున్న టైఫాయిడ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
సో ఈ డెంగ్యూ ఏంటంటే డెంగ్యూ వైరల్ ఇన్ఫెక్షన్, ఈ టైఫాయిడ్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. సో రెండు డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్మిషన్. అంటే మనకి ఈ డెంగ్యూ అనేది మస్కిటో బైట్ ద్వారా దాని ద్వారా వస్తుంది. బట్ ఈ టైఫాయిడ్ అనేది ఏంటంటే ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్. అంటే మనకి హైజీన్ సరిగ్గా లేని ఫుడ్ తినటం వల్ల, బయట కొన్ని కలుషితమైన ఫుడ్ తినటం వల్ల ఈ టైఫాయిడ్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ టైఫాయిడ్ అనే దానికి మనకు ట్రీట్మెంట్ ఉంది. కొన్ని యాంటీబయాటిక్స్ వాడటం వల్ల ఈ టైఫాయిడ్ అనేది మనం వెంటనే కంట్రోల్ చేయొచ్చు. బట్ డెంగ్యూ అనేది సెల్ఫ్ లిమిటెడ్, అంటే ఒక 1 వీక్ వరకు, 1 week to 10 days వరకు ఈ డెంగ్యూ ఎఫెక్ట్ ఉండి ఆటోమేటిక్గా అది రిజాల్వ్ అవుతుంది. బట్ ఈ 10 డేస్లో మనం ఈ డెంగ్యూ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ని మనం ట్రీట్ చేయగలిగితే చాలు దానికి. అంతేగాని ఈ టైఫాయిడ్కి ఉన్నట్లు ఒక స్పెసిఫిక్ యాంటీబయాటిక్ అనేది డెంగ్యూకి లేదు.
ఓకే. డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఎలాంటి ఫుడ్ అస్సలు తీసుకోకూడదు?
సో యూజువల్గా ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాళ్ళలో నార్మల్ పీపుల్ కంటే కూడా వాళ్ళకి డీహైడ్రేషన్ అనే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకి హైడ్రేషన్ అంటే ఫ్లూయిడ్ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు ఎక్కువగా 5 to 6 litres వరకు పర్ డే వీళ్ళు లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. అంటే ఈ కోకోనట్ వాటర్ తాగటం కానీ, ఈ బటర్ మిల్క్, తర్వాత అదర్ బార్లీ వాటర్, ORS ఇలాంటివి తీసుకోవడం ద్వారా మనం హైడ్రేషన్ అనేది మెయింటైన్ చేయొచ్చు. ఈ డెంగ్యూ ఫీవర్లో బాగా కడుపులో బాగా స్టమక్లో ఎసిడిటీ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. సో ఈ ఎసిడిటీ ఎక్కువ అవటం వల్ల వీళ్ళకి వామిటింగ్ అయ్యే ఛాన్స్, తర్వాత వీళ్ళు సరిగ్గా ఫుడ్ తినకపోవడం, ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం కొన్ని ఫుడ్స్ అనేవి వీళ్ళకి అవాయిడ్ చేయాలి. అందులో ఎస్పెషల్లీ సిట్రస్ ఫ్రూట్స్ అంటే లెమన్, ఆరెంజెస్, గ్రేప్స్ ఇలాంటివి అవాయిడ్ చేయటం. దాంతోపాటు ఈ టీ కాఫీలు కూడా అవాయిడ్ చేయటం, ఈ పికిల్స్ కానీ స్పైసీ ఫుడ్ ఇలాంటివి అవాయిడ్ చేయటం వల్ల మనం ఈ డెంగ్యూ ఫీవర్లో ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల డెంగ్యూ ఫీవర్ కాంప్లికేట్ అవ్వకుండా మనం చూసుకోవచ్చు.
ఓకే.